హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Iron తవ్వని మీద కూడా మనం నాన్ స్టిక్ లాగా దోశలు వేసుకోవచ్చండి. నేను ఐరన్ తవ్వ పూర్తిగా cleaning చూపిస్తాను. దీంట్లో harpic కానీ సోడా కానీ వెనిగర్ కానీ ఏమీ వాడలేదు. నాన్ స్టిక్ లాగా చక్కగా దోశలు వేసుకోవచ్చు. ఏ విధంగా చేశానని పూర్తిగా చూపిస్తానండి. పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఏం చేశాను ఏంటి అనేది. చక్కగా నాన్ స్టిక్ లాగా దోశలు వేసుకోవచ్చు. చూసారండి ఎంత బాగా వస్తున్నాయో. మనము నాన్ స్టిక్ మీద ఎలా వేసుకుంటామో అలా వేసుకోవచ్చు. కొంచెము మనకి టైం తీసుకొని క్లీన్ చేసుకుంటే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చండి. మనం cleaning ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. ఇది ఒకసారి మనం ఒక వారానికి ఒకసారి అట్లా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనం దోశలు వేసే ముందు చాలా నీట్గా వచ్చేస్తాయండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. నాన్ స్టిక్లో ఎలా వస్తాయో అలానే వస్తాయి. నేను ఎలాంటి సోడా కానీ వెనిగర్ కానీ harpic కానీ అలాంటివి ఏమీ ఉపయోగించకుండా చూపిస్తాను చూడండి. ఒక్కటే ఉపయోగించాను చూడండి. అది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని తవ్వ చూపిస్తున్నాను చూడండి. తవ్వ అనేది ఎంత మురికిగా ఉందో. ముందు మనం వాడుకొని అలా పెట్టేసేస్తే అలా కొంచెము మురికిగానే ఉంటుంది కదండి. అదంతా నల్లగా ఉంది చూసారా. ఇది బిఫోర్ తవ్వ అండి. ఆఫ్టర్ మీరు లాస్ట్లో చూస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. అంతా మనకి వాడుకున్న కొద్దీ నలుపు అయిపోతూ ఉంటుంది కదా. మనం అంతా అది క్లీన్ చేసుకొని మా దోశలు అనేది వేసి చూపిస్తాను మీకు. దోశలు అనేది వేసి చూపిస్తే తెలుస్తుంది అది ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, నేను పొయ్యి వెలిగించి పెట్టాను. కొంచెం వేడి అవుతుంది, వేడి చేస్తున్నాను. దీని మీద నేను ఎలాంటివి యూజ్ చేయలేదన్నాను కదా. మీకు ఒకటి రెండు స్టెప్స్లోనే చూపించేస్తాను చూడండి. రెండు స్టెప్స్ ఉన్నాయి. టూ స్టెప్స్ విధంగా మనం ఆ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. దాని మీద నేను వేసింది ఇంగ్రీడియంట్ ఏంటంటే ఉప్పు అండి. మనము సాల్ట్ వేసుకుంటాం కదా, ఆ సాల్ట్ అనేది వేసాను. సాల్ట్ వేసుకొని మనము అక్కడే నిలబడి కొంచెం వేడెక్కుతుంది అనగా కొంచెం అది అటు ఇటు కదుపుతూ ఉంటే ఆ నలుపుతనం అనేదంతా వచ్చేస్తుంది. మన సాల్ట్ అనేది మొత్తం నలుపు కలర్లో వచ్చేస్తుంది చూడండి. మీరు చూస్తూ ఉండగానే నలుపు వచ్చేస్తుంది మొత్తము. అలా చేసుకుంటూ ఉండాలండి. చేసుకుంటూ ఉంటే మనకి నలుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది.
ఇదిగోండి, నేను ఏమాత్రం రుద్దటం చేయటం చేయటం లేదు, ఊరికే అలా స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేస్తూ ఉన్నకుంటే వచ్చేస్తుంది నలుపు అనేది ఆ విధంగా వచ్చేస్తుంది. ఇంకొక స్టెప్ ఉందండి. ఇంకొక స్టెప్తో మనము మొత్తం పూర్తిగా నీట్ చేసేసుకోవచ్చు. ఇది అయిపోగానే ఇంకొక స్టెప్ ఉంది, ఆ స్టెప్తో నీట్ చేసేయచ్చు. ఎలాంటి కెమికల్ లేకుండా మనము ఈ విధంగా చేసుకుంటే తవ్వ అనేది కొత్త దానిలా తయారైపోతుంది. ఒక పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా చేసుకుంటే ఎప్పటికప్పుడు మనకి కొత్త తవ్వ ఉన్నట్టే ఉంటుంది. అదిగోండి, చూస్తున్నారా, వీడియోలో కనిపిస్తుందండి మీకు నలుపు వచ్చేస్తుంది, మొత్తము నలుపు మొత్తం వచ్చేస్తుంది. అలా కలుపుకుంటూ ఉంటే చాలు, మనకి ఎక్కువ ఏమీ రుద్దటం చేయటం ఏమీ అవసరం లేదు. అలా వేడి పై కింద వేడి ఉంది కదండి, ఆ వేడి మీద మొత్తం మనకి వచ్చేస్తుంది. అట్టు తీసుకునేటట్టే నేను అలా చేస్తున్నాను, పై పైన గట్టిగా కూడా రుద్దటం లేదు. చూస్తున్నారా అండి, నలుపు వచ్చేస్తుంది. మొత్తము కనిపిస్తుందండి, నలుపు మొత్తం వచ్చేసింది. ఇంకా ఒక వన్ స్టెప్లో మనము నీట్గా చేసేయచ్చు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మాకు చాలామందికి రీచ్ అవుతుందండి. ఇలా ఇలా చూడాలి అనుకునే చేసుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఆ విధంగా నలుపు మొత్తం వచ్చేసింది. మీకు నేను ఒక బేషన్లో వేసి చూపిస్తాను చూడండి, అదంతా నలుపు ఎలా వచ్చేసిందో. మనకి ఉప్పు వేసినప్పుడు ఎంత తెల్లగా ఉంది, అదంతా ఎంత నలుపు వచ్చేసిందో చూడండి. ఇదిగోండి, చూసారండి, మనం ఉప్పు తెల్లగా వేసాము, ఆ విధంగా నలుపు వచ్చేసింది. చుట్టూ ఉన్న నలుపు వచ్చేసింది చూసారండి. మనము ఏ మాత్రం ఇది చేయకుండా చుట్టూ ఉన్న నలుపు అంతా వచ్చేసేసింది. ఐరన్ తవా వచ్చి కొంచెం మనకి బ్లాక్గానే ఉంటుంది కదండి. ఈ విధంగా కొంచెం ఇంకా నీట్గా పోలేదు అనుకుంటే నెక్స్ట్ స్టెప్గా మళ్ళీ ఒకసారి మనము ఉప్పు వాడిన ఉప్పు కాకుండా మళ్ళీ మంచి తెల్లటి ఉప్పు వేసేసుకోవాలి. సాల్టే వేసుకోవాలండి. రెండో రెండోసారి వేస్తున్నాను. రెండోసారి వేసింది మళ్ళీ మనము వేడి మీద అలా చేసుకుంటూ ఉండాలి. ఇది ఐదు నిమిషాల్లోనే మనకి నీట్గా అయిపోతుంది. దోశ పెనం మొత్తము ఐదు నిమిషాల్లో మొత్తం నీట్గా అయిపోతుంది.
ఇది అయిపో ఇది అయిపోవటమే మనము దోశలు వేసేసి వేసేసుకోవచ్చండి. నీట్గా ఉంటుంది, అంత నీట్గా వచ్చేస్తుంది. నాన్ స్టిక్ లాగా దోశలు వేసుకోవచ్చు. మీకే తేడా తెలుస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మామూలుగా తవ్వాల మీద తొందరగా నాన్ స్టిక్ లాగా పెనం ఐరన్ తవ్వ మీద రావు కదండి. ఇలా చేసుకోవటం వల్ల, సీజనింగ్ చేసుకోవటం వల్ల మనకి బాగా వచ్చేస్తాయి, నాన్ స్టిక్ లాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఆ విధంగా నేను ఒక ఐదు నిమిషాల పాటు చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. మొత్తము తీసేస్తున్నాను. ఉప్పు అంతా తీసేసి ఉప్పు అంతా తీసేసి మనం ముందుగా తీసుకున్నాం కదండి, దాంట్లో వేసి చూపిస్తున్నాను చూసారా. మొదటిది అంత నల్లగా ఉంది, తర్వాత కొంచెం కొంచెం నలుపు వచ్చింది, ఆ విధంగా వస్తుంది. ఇప్పుడు ఏం లేదు, మనం మామూలుగా తవ్వని డిటర్జెంట్ పెట్టి తోముకుంటాం కదా, ఆ విధంగా డిటర్జెంట్ పెట్టి కడిగేసేసుకోవటం. మా ఛానల్లో సింక్ cleaning అవన్నీ ఉన్నాయండి, చూడండి ఒకసారి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా వివరంగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. మీకు నచ్చితేనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, ఆ విధంగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి నాన్ స్టిక్ లాగా దోశలు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను దోశలు వేసి చూపిస్తాను చూడండి. అయిపోయింది కదండి, చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. ఇది మనకి గ్యాస్ పొయ్యి మీద తిరిగితే వాటర్ మీద అంతగా కనిపించట్లేదు. వాటర్ అంతా ఇంకిపోతే మీకు తెలుస్తుంది అసలు ఎంత బాగా క్లీన్ అయింది అనేది. చూసారా, మొత్తం క్లీన్ అయిపోయింది. వాటర్ అంతా పోయింది, కనిపిస్తుంది కదండి మీకు. మొత్తం అనేది నలుపు మొత్తం పోయింది. ఇప్పుడు దీని మీదే మీకు దోశ వేసి చూపిస్తాను చూడండి. మనము దీనికి నాన్ స్టిక్ లాగా రావాలి అనుకుంటే ఈ సీజనింగ్ లాగా చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఈ ముందుగా హైలో పెట్టుకొని హీట్ ఎక్కాలి కదండి తవ్వ అనేది. హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయకి నూనె రాసుకొని మొత్తము నూనె అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ తవ్వని మనం పక్కన పెట్టేసేటప్పుడు కూడా కొంచెం లైట్గా నూనె రాసి పక్కన పెడితే తుప్పది పట్టకుండా నీట్గా ఉంటుందండి. ఐరన్ తవ్వ అనేది మనకి పక్కన పెట్టేసేటప్పుడు కూడా కొంచెం నూనె అనేది రాసుకొని పెట్టుకోవాలి.
పల్చగానే వేసి చూపిస్తాను చూడండి. మన నాన్ స్టిక్ మీద ఎంతవరకు ఉందో, నేను తవ్వ ఎంతవరకు ఉందో అంతవరకు వేసి చూపిస్తున్నాను. నీట్గా వచ్చేస్తాయండి. అదిగోండి, మనకి వేడి చేయంగానే ఆ విధంగా ఉంది. ఇది లై నాన్ స్టిక్ లాగా వచ్చేసాయి కదండి తవ్వలు. తవ్వ మీద చక్కగా దోశలు రెడీ అయిపోయాయి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.